సంగారెడ్డి జిల్లా సదస్యోపీఠ పట్టణంలో బ్యాలెట్ విధానాన్ని కొనసాగించాలని సీపీఐ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది సీపీఐ జిల్లా కార్యవర్గ సభ్యులు తాజుద్దీన్ వినోద్ మాట్లాడుతూ నిజంగా మోదీ గారికి ఈ దేశ ప్రజలపై చిత్తశుద్ది ఉంటే నాలుగు వందల సీట్లు ఎలా వస్తాయో మరి బ్యాలెట్ ద్వారా గెలిస్తే అది నిజమని దేశ ప్రజలు నమ్ముతారు వెంటనే కేంద్ర ప్రభుత్వం బ్యాలెట్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ ఈరోజు సిపిఐ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఏ నిషేధించాలి అలాగే బ్యాలను ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో చేయడం జరిగింది ఎందుకంటే మోదీ గారి పదే పది ఇస్తుంది ఇలా దేశంలో నాలుగు వందల నాలుగు వందల నాలుగు వందల గట్ల పదే సీట్ గెలుస్తాం పదం చెప్తున్నాను మోడీ చెప్పిందో ఎక్కడ కూడా దేశంలో ఈ పది పాలన ముందు చెప్పిన కూడా ఈ దేశానికి వర్వచ్చింది ఏం లేదు అంత చేసినప్పుడు కూడా నాలుగు వందల సీట్లు వస్తాయి నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి ప్రతిపక్షాలకే రిచార్జ్ చేస్తామంటే సీట్ పైకి అనుమానం వస్తుంది మోదీకి నాలుగు వందల సీట్లు వస్తాయంటే ఏదో ఈవెంలో ఏదో సాగుతాయం చేసి ఉండాలి ఈవెంట్ సబ్ చేసి ఉండాలి అందుకోసమే మోదీ గారు నిజంగా ఈ దేశం మీద ఈ దేశప్రదంగా చిత్తశుద్ధి ఉంటే మీ మీద మీకు నమ్మకమంటే నమ్మకం ఉంటే మరి రాబోయే పార్లమెంట్ జరిగే ఎన్నికల్లో నిజంగా బ్యాలెట్ బ్యాలెట్ ప్రవేశపెడితే అప్పుడు మీకు నాలుగు వందల సీట్లు వస్తే అప్పుడు మేము కూడా ఈ విజయాన్ని స్వాగతిస్తాం నాకుంటే ఎక్కడ జరిగితే అక్కడ ఏమిచ్చినా ట్యాకరం చేసేస్తుంటూ ప్రతిపక్షాలకు ఓటు వాడకుండా ఏపటి తగ్గిన బీజేపీకి ఎప్పటి వచ్చిన విద్యా ట్యాంపర్ ఇస్తుంది కదా నిజంగా ట్యాంపర్ అని ఎందుకు చాలా ప్రోత్సెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా